ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కి కారకం.
నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
కలిగి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో.
ఓ అవ్వ, గంగిరెద్దు వచ్చింది. అవ్వని బాంచన్, కొడుకులు బిడ్డలు చల్లగుండా.
కొడుకు బిడ్డలు చల్లగుండి.
అవును
అవును మంచని వాళ్ళ రెక్కలు కూడా చల్లగుండి, వాళ్ళ కొడుకు బిడ్డలు చల్లగుండి, వాళ్ళ మనవరాలు మనవరాలు చల్లగుండి.
అవును, శుభోజం కలగాలి.
ఓ తల్లి నీ బాంచన్, గంగిరెద్దు వచ్చింది మీ ఇంటికి. ఏటాదికోసారి వస్తాం.
పెట్టు పెట్టు దండం పెట్టు అంగీకి అంగవాడి.
అడితి వల్ల దీవెన, అడవిల్ల దీవెన, పంప దీవెన, పట్టు దీవెన, శుభోజం కలిగి ఏటికెట్లు కలిగి పాటి బర్రు కలిగి జూలు గుర్రాలు కలిగి తిరుపతి గుర్రాలు కలిగి వాళ్ళ ఎట్లు వ్యవసాయం చల్లగా ఉండాలి. ఆడి పాడి పంట చల్లగా ఉండాలి. శుభోజం కలగాలి. ఎవడాల రాజన్న, కొమురవెల్లి మల్లన్న, ఐలేడు సమ్మక్క సారక్క తోడు కలగాలి, సాయం కలగాలి, శుభోజం కలగాలి.
అయ్యా ఇంకో ఇంటికి పోదాం రా ఇక.
ఓ అయ్యా, ఆ ఇంటికి పో అబ్బా.
రో హరాని శుభోజం కలిగి శుభోజం కలిగి ఏదా ఏదా వాళ్ళింటికి పోతుండ వాళ్ళింటికి పోతుండ.
ఇప్పుడు వస్తానా బిడ్డ?
ఇప్పుడే వస్తాను పెద్దమ్మ. మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నా బిడ్డ. మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉన్నది.
అయ్యో తీసుకొని వస్తే అయిపో, సంక్రాంతి పండుగ కదా.
అది కూడా అత్తనన్నది కానీ వాళ్ళ ఫ్రెండ్ కలిసింది అయితే అత్తనన్నది దానికి షీరి.
కూర్చుండు మరి.
ఏంది పెద్దమ్మ డల్లుగున్నావు?
ఏం చేయాలి బిడ్డ, రాజుగాడు చేసిన పని గిట్లున్నది.
ఏం చేసిండు? ఎటువంటి రాజుగాడు?
హాయ్ ఫ్రెండ్, మా ఫ్రెండ్స్ పిలిచారు ఫ్రెండ్స్, ఎందుకో పిలిచారు, అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
మనం మళ్ళీ దావత్ తీసుకుందామని ఇక్కడికి రమ్మన్నా.
మొన్న థర్టీ ఫస్ట్ దావత్ చేసుకున్నారు. ఉన్న చీయలన్నీ నువ్వే తిన్నావని నన్ను బదనాం చేసిండ్రు. రాజుగాడు రాజుగాడు చూపతులు, నేనేం చేయాలి బిడ్డ?
దావతా ఫ్రెండ్స్, నేను రాను ఫ్రెండ్స్. మొన్న థర్టీ ఫస్ట్ దావత్ మీ మమ్మీ వల్ల ఫుల్ డిసప్పాయింటెడ్ అయ్యాను ఫ్రెండ్స్, నేను రాలేను ఫ్రెండ్స్.
అవా కరెక్టే, నేను కూడా రాను. థర్టీ ఫస్ట్ రోజే ఒక్క ముక్క నన్ను ఉంచకుండా మొత్తం తిన్నది మీ అమ్మ. ఇప్పుడు కూడా పైసలు ఇచ్చినాక గట్నే చేస్తే నేను రాను.
అవవు నేను కూడా రాను. ఎనభై రూపాయలు ఇచ్చిన మొత్తం నాకు ఏమీ లేకుండా చేసింది మీ అమ్మ. బాగా ముక్కలు తింటుంది, నేను రాను.
అందరు గట్టిన అంటాను లేదురా. ఏ ఈసారి మా అమ్మ రాదురా, నేనే వస్తా. ఈసారి మా అమ్మని తీసుకొని రాను. అయినా మొన్న దావత్కి మీరే తీసుకురమ్మంటారు కదా మా అమ్మను, మళ్ళీ ఇట్లా అంటారు.
అవునా, అంత పని చేసిండు రాజుగాడు? ఫోన్ చేస్తా ఇప్పుడు నేను.
సరే కానీ ఈసారి పైసలు ఇస్తారా ఇయ్యరా?
ఇస్తాం ఫ్రెండ్స్,
ఇస్తాం, ఇంటికి పోయినాక ఇస్తాం.
ఇయ్యాలి మరి ఖచ్చితంగా, సరేనా?
ఇస్తాం.
హలో రాజుగా, ఎక్కడున్నావు?
అక్క
అర్జెంట్గా ఒకసారి ఇంటికి రా.
సరే అక్క, అత్తానా. అరే మీరు ఇక్కడ ఉండరా, నేను ఇంటికి వస్తా. చెప్పండి అత్త.
అవునా రాజుగా, థర్టీ ఫస్ట్ లో చికెన్ ముక్కలని నువ్వే తిని పెద్దమ్మ తిన్నదని బదనాం చేసిన మాట కదరా.
ఏ లేదక్క, నేను నాలుగు ముక్కలు తిన్నా. నీ అవ్వ ఏమున్నావు నువ్వు? మా దోస్తు గారు అందరి ముంగట నా ఇజ్జత్ తీసినావు నీ అవ్వ. అరే ముసలాన్ని కొంచెం తక్కువ తినాలి కానీ గన్ని ముక్కలు తింటావా? దొడ్డికి పెట్టదా?
తినలేదంటే గారు రాజుగా.
ఓహో, నాలుగే ముక్కలు తిన్నావా? నీ తర్వాత ఎవరు మంట పెట్టబోయినరా?
నా తర్వాత నా తర్వాత ఆ విశాల్ గార్డెన్లో అక్క పోయింది.
ఓహో, విశాలున్నా లక్కనా? ఇప్పుడే ఫోన్ చేస్తావు నేను.
హలో అక్క.
విశాల్ ఎక్కడున్నావురా?
ఎందుకే?
అర్జెంటుగా ఇంటికి రా ఒకసారి.
మీ ఇంటికా? ఇవాళ సంక్రాంతి పూట అక్కడికి ఎట్లా వచ్చుడే?
మా ఇంటికి కాదురా, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి.
పెద్దమ్మ లాలేవలే?
రాజుగాని వాళ్ళ ఇంటికి.
ఓ ఓకే ఓకే అత్త అక్క.
అర్జెంటుగా రా ఎక్కడున్నా కూడా.
ఏ మళ్ళా ఉండు.
నువ్వు విన్నావా?
అవురా విశాల్, థర్టీ ఫస్ట్ రోజు చికెన్ ముక్కలని నువ్వే తిన్నమాట కాదా?
ఏ లేదక్క, నేను మా అక్క పోయి మంట పెట్టి ఒక్క నాలుగు ముక్కలు తిన్నా అక్క, ఎక్కువ తినలే.
ఆల్రెడీ తినలేదంటే గారా? తిన్నావా నాలుగు ముక్కలు?
నాలుగే తిన్నా.
ఓహో, నువ్వు నాలుగే ముక్కలు తిన్నావా? నీ తర్వాత మంట పెట్టమైన వాళ్ళు ఎవరు?
నా తర్వాత రవణన్న వేయండు, రవణన్న తినవచ్చు అక్క.
రమణ పోయిందా? ఫోన్ చేస్తా నాకు ఇప్పుడు.
Subscriber is currently switched off.
అరే ఈ నంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదరా.
రవణన్న ఫోన్ స్విచ్ అవుతుందా? దాని తర్వాత వేలు వేలన్న అనిల్ వేయండు.
అనిల్ గడు వేయండు.
అనిల్ గారు పోయిందా?
కూర మొత్తం నేనే తిన్నా, ఒక నాలుగంటే నాలుగే ముక్కలు తిన్నా.
నువ్వు నాలుగే ముక్కలు తిన్నావా? తినలేనంటే గారు మొద్దోడా ఎవరు గుండోడా?
చికెన్ తినలేదు, వాసన చూడలేదంటే గారా, ఒక్క ముక్క తినలేదంటే గారా.
ఏ అన్న ఊదంగా మంచిగా గమ్మ గమ్మ వాసన వచ్చింది, అట్లా నాలుగు ముక్కలు టేస్ట్ చేసిన గంతే.
ఏంది నువ్వు నాలుగే ముక్కలు తిన్నావా? సరే, నీ తర్వాత పోయిన వాళ్ళు ఎవరు?
నా తర్వాత నరేష్ నరేష్ వేండి అక్క.
లేక ఫ్రెండ్, ఉఫ్ఫు ఉఫ్ఫు ఊదంగా ముక్క వాసన వచ్చినాక ఒక్క ముక్క తిన్నా, తర్వాత ఇంకో ముక్క తిన్నా, తర్వాత ఇంకో ముక్క తిన్నా, తర్వాత ఇంకొక ముక్క తిన్నా, అట్లనే నాలుగు ముక్కలు తిన్నా అక్క.
ఓ దేవుడా, నువ్వు కూడా నాలుగు ముక్కలు తిన్నావారా?
నువ్వు నాలుగే ముక్కలు తిన్నావా? అవరా రాజుగా, ఒక్క ముక్క తినలేదంటిరి, నన్ను బదనాం చేత్తిరి.
అవురా, మనిషికి నాలుగు ముక్కలు నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు. అందరు మనిషిగా కలిసి తాగిండ్లు తిన్నారు. అట్టిగా పెద్దమ్మ మీద ఏమో వేసిండ్లు.
అది తిన్నాం, ఏంది ఇప్పుడు మరి ఏం చేయమంటావా?
ఏం చేసుడా? అప్పాలు చేయాలి.
మేమెందుకు చేస్తాం, మేము చేయం.
ఏంది అప్పాలు చేయాలా? చెయ్యనే చేయరా?
అసలే ఎవరు
నేను ఎవరో తెలుసు కదా, మహిళా సంఘం అధ్యక్షురాల్ని. మీ మీద చీటింగ్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో బొక్కలు ఇరగ్గొట్టిపిత్తా.
ఆ పని మాత్రం చేయకక్క.
అంతద్దు
మర్యాద చెయ్యం లప్పాలు.
చెయ్యమనలే, సామాన్ దేపో చేస్తాం మంచిగా ముత్యమంతా పసుపు అనుకుంటా ముద్దుగా పోతాం సకినాలు.
చేస్తాం.
ఏంది అవన్నీ మేము తీసుకొచ్చినాక మీరేంద్ర చేసేది?
మరి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు?
మీరే ఖర్చు పెట్టి మీరే తీసుకొచ్చి మీరే చెయ్యాలి. పొండ్లి తే పొండ్లి. సరే పెద్దమ్మ, నేను పోతా మరి.
ఆగో పండుగ నచ్చిపోతావు, ఇయ్యాలనే ఉండు ఇయ్యాలకి.
ఇగో చిన్న పని ఉన్నదని ఇటు వచ్చిన. నా బిడ్డ ఎత్తది కాసేపు అయినాక రెండు మూడు రోజులు ఉంచుకొని పంపి.
నువ్వుంటే ఏమవుతుంది?
నేను అత్త తర్వాత ఎప్పుడన్నా మరి పోతా అన్న, బాయ్.
సరే సరే పో, బాయ్.
వంశీ, అయ్యే రెండు మూడు రోజులు అయితే అందరూ డ్యూటీకి ఎక్కి. సంక్రాంతి పండుగ సంక్రాంతి పండుగ మాకేడున్నదిరా, మా తాత చచ్చేపాయే. ఇలా దినాలు చేసేది ఉన్నదిరా, అందుకే గంగ కాడికి పోయి తానాలు చేసేద్దామని చెప్పేసి తయారవుతున్నాము. అరే మేము గంగతానం చేసి వచ్చినాక సాయంత్రం మీరు అందరు రానులు ఇంటికి. మర్చిపోకురా. ఏంది ఏ అవన్నీ నేను చూసుకుంటుంది సాయంత్రం. నువ్వు ఒక్కనివే కదా, నీతోటి మన వాళ్ళు అందరిని పట్టుకొని రా.
అరే డాడీ గంగా పోతా అండట్రా, మనం కూడా పోదాం పా. నేనొత్తా డాడీ, నేనొత్తా డాడీ, నేనొత్తా డాడీ.
ఆగుంది ఆగుంది. కాదురా, మీరు గంగతనం పోతే ఆడ చెప్పినట్టు వినాలిరా.
ఇంటాం డాడీ.
సరే సరే ఆగుంది, తీసుకుపోతా. అమ్మా గంగతనం చేసేస్తాము, ఆ లోపు ఇంట్లో పనులన్నీ చేయుండ్లి. నేను చెప్పాను అత్త. అరే మెల్లగా పండిరా, బాండాలు ఉన్నాయి కింద పడతారు.
అరే డాడీ మనం ఎంత ఎతికినా మనం దొరకదురా. సరే అరే గగ్గురు స్నానం చేద్దాం పారా పారా.
మనం పోలీస్ స్టేషన్ పోడేరా.
అమ్మతోడన్నా నాతోడికి అప్పాలు చేసుడైతే మొత్తానికే కాదే.
ఇక నాతోనేమవుతుంది, నాకు అసలు అప్పాలు వస్తా రోజు ఒత్తుకుంటానా?
నాతో ఆయనతో కానీ కాదు.
మీ ముగ్గురు వల్ల కానీ ఫ్రెండ్స్, నా వల్ల ఎలా అవుతుంది ఫ్రెండ్స్? కావాలంటే నీ సెల్ఫీ స్టిక్ పట్టుకొని మాట్లాడమంటే మాట్లాడతా, కానీ ఈ అప్పాలు చేసుడు నా వల్ల కానే కాదు ఫ్రెండ్స్.
అరే
అన్న ఇవన్నీ కాదు కానీ నాకు ఒక మాస్టర్ మైండ్ ప్లాన్ ఉంది.
ఏంటిదిరా?
నాకు ఒక గెటప్ వేద్దాం, మంచిగా సంక్రాంతికి అందరి ఇండ్లకి అడగచ్చి మీ అమ్మకిద్దాం.
అడకొచ్చిన అప్పాలు మా అమ్మకి ఇస్తావా?
మరి పో పోయి ఆ ఉప్పు పప్పు నూనె సామాన్ అని కొనుక్కరా పో కదా.
పైసలు లేవురా
మరి నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి.
ఏం చేస్తుర్రా?
నువ్వు తుప్పాగ్రామని గెటప్ అయ్యి, అరే నువ్వు లేడీ గెటప్ అయ్యరా, నువ్వు హరిదాస్ గెటప్ అయ్యి.
ఏ నేను అయ్యా చల్.
నేను కూడా
ఏ నేను కూడా ఫ్రెండ్.
ఆ పారి అందరికందరం పోయి ఆ పోలీస్ స్టేషన్ చూద్దాం. మంచిగా రోకం లెక్కిచ్చి పిర్రల మీదకి ఇంత ఇంత లాట్లాడి కొడితే గింత గింత ఉబ్బుతాయి.
బాబో అనిల్గా, నా పిర్రలు నీ పిర్రలు ఇంత దొడ్డు లేవురా, బక్క గింత ఉన్నాయి. అసలు పిర్రలు లేవు, బొక్కలే ఉన్నాయి. పోలీసు వాళ్ళు లాఠీలు తీసుకొని కొట్టిండ్రు అనుకో, సకిన అప్ప లెక్క పుట్టుక పుట్టుక ఇరుగుతారు నా బొక్కలన్నీ.
మరి కదా, మంచిగా గెటప్ అయితేనే మంచిగా బతుకుతాం, అప్పాలు కూడా వస్తాయి.
సరే సరే సరే, ఇదంతా ఓకే కానీ మరి చికెన్ తెచ్చి అక్కడ పెట్టినా మరి అది ఖరాబ్ అయితే ఎట్లరా? కూరలు చేస్తారు మరి.
तू टेंशन मत करो ना, मैं हूँ ना, मैं फोन बात करता हूँ, सेटल करता हूँ.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please like, share and subscribe my channel Waltair Veeraiah.
అగో ఈ పోరగాళ్ళు గిప్పటిది గిప్పుడే ఎటు పోయిన్లు?
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do.
మీ డబ్బులు మాకు వచ్చినాయి, మా వజ్రాలు మీకు వచ్చినాయి. Deal is done. ఫోన్లో కూడా కాంటాక్ట్ పెట్టుకోవద్దని మా బాస్ చెప్పమన్నాడు. ఓకే.
అన్న ఒకసారి మీ ఫేస్ చూపియారా?
నీకు నా ఫేసు ముఖ్యమా వజ్రాలు ముఖ్యమా?
వజ్రాలే ముఖ్యం.
అయితే దుబాయ్.
అనిల్ గారు ఫోన్ చేస్తాండే.
హలో ఆ మామ.
చెప్పురా. అక్కడ
ఇంకా ఫోన్ కట్ చేసిండు ఏందన్న?
ఎవరురా?
మన రవి మామనే.
రవి మామ ఎందుకు ఎత్తారా?
కోటరు ఇత్తనంటే చేస్తాడు అత్తడు.
అంతే అంటావా? అత్తడా మరి? సరే నేను మాట్లాడతా.
మనకి ఇటు నడుతుంది అటు నడుతుంది.
అది కూడా కరెక్టేరా. హలో మామా.
చెప్పరా ఏంద్రా మామా మామా చల్
నాది కూడా కట్టేసిందేంద్రా?
ఇట్లా మస్తు స్టైల్ వస్తుంది అనుకున్న చిరంజీవి లెక్క కానీ అవ్వ పోరగాళ్ళకు.
నేను చేస్తాను, ఏమంటాడో చూస్తా.
ఎవ్వ ప్రశాంతంగా బీడి కూడా తాగనిట్టలేడు.
హలో
చెప్పరా.
ఆ మామ
చల్ మావ మావేంద్ర మావ చల్.
కడేసిడుగా
మంచిగా మరి.
నీ అబ్బాయి ఈ రీల్స్ ఏది ఇచ్చేటట్టు లేరుగా ఇల్లు అవులాగాలి.
అరే నువ్వు ఫోన్ ఇరా. అరే నువ్వు మళ్ళీ ఫోన్ చేయి మామకి.
చేయాలా?
ఛీ, మళ్ళా నిలగడు ఫోన్ చేస్తాడు నీ.
హలో హలో మామ మామ ఫోన్ కట్ చేయకు, ఫోన్ కట్ చేయకు చెప్తున్నాను. ఫోన్
ఏంటి చెప్పు.
ఏమైంది, ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నావు చెప్పు.
అరే అందరు మామ మామ అంటే నేనేమన్నా చందమామ నారా?
మరి ఏమని పిలిచాడు?
వాల్టర్ వీరయ్య అని లేకపోతే బోల శంకర్ అని వీళ్ళు. నీ అస్సలు బీది కాదురా తప్పు. అదేదో మామూలు పుట్టినాకనే శివశంకర వరప్రసాదాను చిరంజీవి అని పెడితే అయిపో, రవి అని పెట్టిళ్ళు.
వీరయ్య, సరే సరే వీరయ్య, సరే ఈ కథ వీరయ్య అని వెళ్తాం. కానీ ఇలా దావత్ ఉంది, సంక్రాంతి దావత్. ఇట్లా రెండు కిలోల చికెన్ మంచిగా వండి పెట్టాలి, ఏమంటావు?
చల్ ఇంత బతుకు బతికి నేను వంట చేయాలన్నారా? మీకు ఎట్లా కనబడుతున్నారా? అది సంక్రాంతి రోజు ఇంకా. చల్ నేను చేయరా.
నీకు మధ్యలో మధ్యలో తాపకో పెగ్గు కోటరు కొట్టేవే నువ్వు. ఇలా ఫుల్ డిచ్ చేస్తావు నిన్ను,
తాగేంతారా మరి ఫస్ట్ చెప్తానా.
ఫుల్ ఎంజాయ్ చేసావు.
ఏ గట్ల అనుకుంటే ఏ పని చెప్పరా, అర్ర గంటల కథం చేస్తారా? మీకు ఎందుకు పాలి? ఎక్కడికి రావాలరా మరి?
ప్లేసు ఏడికి ఏడికి రమ్మంటావు?
ఇదే నేను చెప్తా. ఇగో ఆ వీరయ్య, ఇగో నువ్వు ఎక్కడికి వస్తావంటే కరెక్ట్గా చెప్తా. ఇగో మా మా మక్క పేరు ఉంది కదా, ఓకేనా? నువ్వు వాడికి రా, మేము అంతా కొంచెం పైన వస్తాం సాయంత్రం వరకు, ఓకేనా? మాకు చిన్న పని ఉంది, ఆ పని చూసుకుని వస్తాం, ఓకేనా?
ఓకే అత్తపారా.
ఓకే రైట్ మరి.
అరే చూడరా వజ్రాలు ఉన్నాయి చూడు, ఆడు మళ్ళీ మనం మోసం చేసిండా.
చూడాలి.
అన్నీ సేఫేరా, వజ్రాలు ఉన్నాయి.
అన్నకు ఫోన్ చేయరా.
చేతానా
నమస్తే రవణ, ఒక ఇద్దరు దొంగ పోరగారు కనబడ్డారా?
అన్న డబ్బులు ఇచ్చిన వజ్రాలు తీసుకున్న వజ్రాలు సేఫ్ అన్న.
ఆ దొంగ పోరగాళ్ళని ఎంత ఎతుకులైనా దొరుకుతలేరన్నా. తింపి తింపినా పానం తింటాన్లు, ఎంత చూసినా కనబడతలేరు.
అరే ఆగురా, అరే ఒకసారి పెట్టి.
అన్న నేను మళ్ళీ ఒక్క నిమిషం.
అరే దొంగలు అంటారు, ఇద్దరు అంటారు, కుంపేసి మనన్నారా?
కొంపైసి పోలీసు వాళ్ళ?
పోలీసోడేరా.
పోలీసు కూడా వజ్రాలు ఇట్లా తీసుకున్నాను అనుకో, దాని మనం వేసేతాడు.
వేసేస్తాడు.
ఎటు వేసి వజ్రాలు దాని కప్ప అయిపోదాం.
ఈ దొంగ పొరగాళ్ళెవ్వలు అసలు కత్తి ఏంది? ఈ సంక్రాంతి రోజు నువ్వు గంగకెందుకు వచ్చినావు? నీ భాగవతం ఏం అర్థమైతలేదురా నాకు.
అయ్యో అన్న, మా తాత చచ్చిపోయింది నీకు తెలుసు కదా, ఇవాళ దినాలు ఉన్నాయి, గంగతానం చేసిపోదామని నేను పోరగాళ్ళని పట్టుకొని వచ్చిన. ఈ గంగలకు వచ్చినాక పోరగాళ్ళు తప్పించిండ్లు. ఈడ గంగతానం చేసి ఇంటికి పోయి మా తాత బూడిది పట్టుకొని వచ్చి మళ్ళీ సాయంత్రం ఇలా గంగలు కలపాలి.
అరే నువ్వేమన్నా మంచివేనారా? పండుగ నాడేవాడన్నా దినాలు చేస్తాడారా? అసలు నీకు తెలివి ఉందారా?
కాదన్నా, అట్టప్పుడైతే బాగా మంది వస్తారు, మొత్తం తింటారు. ఇయ్యాలైతే తక్కువ మంది వస్తారు, ఒక్కటే మేకం తెచ్చినాం, మేమే కోసుకుంటాం, మేమే తింటాం.
నువ్వేమన్నా మంచివేనారా? గింత కుర్తు పడతారా? అయినా నువ్వు డ్యూటీ ఎప్పుడు జాయిన్ అయినావురా?
మొన్ననే అన్న, మూడు రోజులైతుంది డ్యూటీలో జాయిన్ అయ్యి. సరే కానీ మా పోరగాని కనబడరానే.
అరే ఇలా నన్ను మందలేయకురా, ఫుల్ మోకలు ఉన్నా, పోయి ఛార్జింగ్ చేసుకోవాలి. నీ పోరగాళ్ళు దొరికితే దొరకని, లేకపోతే లేదు.
ఇగో ఇగో అన్న, సాయంత్రం ఇంటికి రా, బుక్కడంత భోజనం చేసి వచ్చావు.
ఇవాళనే దొరికిందా?
అరే మా తాత తినాలే. ఓర్ పోడా, నేను మీకోసము మీకోసం అక్కడ ఇక్కడ పోయి చూస్తాను. నేను ఎక్కడెక్కడ ఎత్తులానే. ఇగో తానం చేద్దాం. మీ బట్టలు ఇప్పు, బట్టలు ఇప్పురా ఇట్లా.
సరేరా, మా అందరికి అన్ని గెటప్లు చెప్పినావు కరెక్టే, కానీ ఇంతకు నువ్వేం గెటప్ ఎత్తానో చెప్పలే.
నేనా? నేను కోట్ వేసుకొని రౌడీ గెటప్ ఎత్తా.
కోట్ వేసుకో కరెక్ట్, కానీ కింద పంచ కట్టుకో, ఇంత పెద్ద తూటుకొని పట్టుకో, తూ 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 అని ఇంటింటికి అలుగుదు.
Do you mean గంగెద్దుల getup?
Yes.
No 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 no, వెయ్య వెయ్య నేను.
వెయ్యవా? వెయ్యవా?
వెయ్య.
అయితే నేను కూడా వెయ్యా.
అయితే ఆయన నేను కూడా వెయ్యా.
అయితే నేను కూడా వెయ్య ఫ్రెండ్.
నేను వెయ్య అనలేదు, వెయ్యద్దా పోదాం పా అంటున్నా.
అంతేనా? ఇది మంచిగా ఉంది. సరే పోంపాలి, గెటప్ లేద్దాం.
సరే
N S.
శభాష్.